Telugu Katha Vintara ఛానల్కి స్వాగతం. ఒకరోజు మల్లన్న ఎరువులు కొనడానికి చీకటితోనే పట్నానికి బయలుదేరాడు. అవ్వ ఒక మూటలో చద్ది అన్నం కట్టించి, నువ్వు ఒక్కడివే తినకు, ఎవరికైనా కొంత పెట్టి తిను. ఎవరూ లేనప్పుడు కనీసం ఏ జంతువుకైనా చీమకైనా సరే కాస్తంత వేసి తిను అని చెప్పి పంపింది. మల్లన్న త్వరగా బండి తోలుకుని పట్నం వెళ్లి పట్నంలోని ఎరువులు కొని తిరుగు ప్రయాణం అయ్యాడు మల్లన్న. చిన్న చిట్టడివి మధ్యలో పారుతున్న నదిని సమీపించగానే మల్లన్న కడుపులో ఎలుకలు పరిగెత్తసాగాయి. బండిని నిలిపి ఎద్దులకు గడ్డి వేసి తాను కూర్చుని అవ్విచ్చిన చద్దిమూట విప్పాడు. ఎవరికైనా కాస్తంత పెట్టి తిను అని అవ్వ చెప్పిన మాటలు గుర్తొచ్చాయి. చుట్టూ చూశాడు. ఎవరూ కానరాలేదు. వాడికి చెట్టు సమీపంలో ఉన్న ఒక చీమల పుట్ట కనిపించింది. మల్లన్న కొంత అన్నం తీసి ఆ పుట్ట వద్ద ఉన్న ఒక ఆకు మీద పెట్టాడు. కొంత అన్నం పక్కన ఉన్న ఒక రాయిపై ఉంచాడు. మిగిలింది తాను తిని నీరు తాగి చెట్టు నీడన నడుం వాల్చాడు. ఆ రాతి మీద అన్నం చూసిన కొన్ని కోతులు వచ్చి తిని చెట్టు కొమ్మలపై కూర్చున్నాయి. పుట్ట వద్ద ఉన్న కాకులు కావు కావుమని తమ మిత్రులు పిలిచి తినడం, కొన్ని మెతుకులను చీమల నోటు కరుచుకుని వెళ్లడం అంతా గమనిస్తూ మెల్లిగా నిద్రలోకి జారుకున్నాడు మల్లన్న. ఉన్నట్టుండి మెలకువ వచ్చి చూడగా పుట్ట వద్ద తాచుపాముని పొడుస్తున్న కాకులు, చుట్టుముట్టి కొరుకుతున్న చీమల గుంపులు, పోరాడుతున్న కోతులు కనిపించాయి. తోటి ప్రాణులకు కొంత అన్నం పెట్టడం వల్ల కృతజ్ఞతతో నోరులేని మూగజీవాలు ఈ రోజు తన ప్రాణాన్ని ఎలా కాపాడాయి చూసి ఆశ్చర్యం, ఆనందం కలిగింది. నోరులేని ప్రాణాలే ఇంత సాయం చేయగా నోరు, వివేకం, శిక్షణ, జ్ఞానం ఉన్న మానవులు ఒకరికొకరు తప్పక సాయం చేసుకుని తీరాల్సిందే అని తన అవ్వ చెప్పిన చిన్న మాటలో ఎంత అర్థం దాగుందో అనుకుంటూ మల్లన్న తన అవ్వకు విషయం చెప్పడానికి త్వర త్వరగా బండి తోలుకుని వెళ్ళసాగాడు. ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే Telugu Katha Vintara ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం.